చాలా కష్టపడి చేసిన నా ఛానల్ మీద అయితే కాపీరైట్ అయితే పడింది. ఇదిగోండి మా ఫైనల్లీ ఇంత మనీ అయితే మనకైతే వచ్చింది. ఓకే, స్టార్ట్ చేద్దామా? హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఫైనల్లీ మనకైతే youtube నుండి first payment అయితే వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల కష్టం అంటే అసలు చెప్పలేను. చాలా కష్టం తర్వాత నాకు youtube నుండి first payment అయితే వచ్చేసింది అనమాట. మాటల్లో చెప్పలేను. నాలోని హ్యాపీనెస్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు నా youtube journey ఎలా సాగింది, youtube success అవడానికి నాకు ఎంత టైం పట్టింది, అలాగే youtube నాకు ఎంత పేమెంట్ వచ్చింది అనేసి అయితే ఈ వీడియోలో చెప్పేస్తాను. వీడియోని అయితే చివరి దాకా అయితే చూడండి. మన youtube ఛానల్ని కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకి ఒక లైక్ అయితే చేసి వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. నేను youtube channel start చేసి 1 ఇయర్ బ్యాక్ నుండి అయితే మీకు తెలుసు అనమాట. కానీ నేను youtube channel start చేసి 3 ఇయర్స్ అవుతుంది అనేసి అయితే చాలా మంది తెలీదు. నేను youtube channel start చేసి 3 ఇయర్స్ అయితే అవుతుంది. 3 ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఒక youtube channel name తో youtube లోకి అయితే ఎంటర్ అయ్యాను. అదే రాజుగారి అఫీషియల్. రాజుగారి అఫీషియల్ అనే youtube channel start చేసి అందులో అయితే బ్లాగింగ్స్ చేసేవాడిని, బ్లాగ్స్ డైలీ బ్లాగ్స్ చేసేవాడిని అనమాట. అలా చేస్తా చేస్తా ఆ ఛానల్ అయితే పక్కన పెట్టేసాను. ఇంకా ఆ ఛానల్ అయితే youtube ఉంటది, ఒకసారి వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ ఆ ఛానల్ పక్కన పెట్టేశాక ఒక 5-6 మంత్స్కి ఇంకో ఛానల్ అయితే క్రియేట్ చేశాను. అది వచ్చేసి 143 రాజు రోస్టింగ్. ఎలాగైనా youtube success అవ్వాలనేసి అయితే అదైతే స్టార్ట్ చేశాను. ఆ స్టార్ట్ చేసి ఫ్లర్టింగ్ వీడియోస్ చేసేవాడిని అనమాట. ఫ్లర్టింగ్ చేస్తే అది కొన్ని రోజులకి అలా 1 మంత్ చేశాను. 1 మంత్ చేశాక యాప్ అయితే బ్యాన్ అయిపోయింది. అది ఆ యాప్ బ్యాన్ అయిపోగానే ఇంకేం చేయాలో తెలియలేదు. నేనేమో ఫ్లర్టింగ్ వీడియోస్ కోసం స్టార్ట్ చేశాను. ఆ తర్వాత తిరిగి చూస్తేనేమో యాప్ అయితే బ్యాన్ అయిపోయింది. ఇంకా ఏం చేయాలో తెలియలే. ఇంకా తర్వాత 5-6 మంత్స్ మళ్ళీ గ్యాప్ ఇచ్చేసా. గ్యాప్ ఇచ్చేసాక మళ్ళీ youtube YT studio open చేసి చూసేసరికి ఇష్టంగా చాలా కష్టపడి చేసిన నా ఛానల్ మీద అయితే కాపీరైట్ అయితే పడింది, ఫ్లర్టింగ్ వీడియోస్ ఛానల్ మీద అయితే. ఇంకా నాకు ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. ఇంకా ఏం చేయాలో తెలియలేదు. కాపీరైట్ పడ్డది, అయినా నేను చిన్న ఇన్ఫ్లుయెన్సర్ని, నా వీడియోస్ కూడా కాపీరైట్ పడుతుందా అనేసి అయితే అప్పుడు అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఏం చేశానంటే ఇంకా ఛానల్ని కుదిలేసా, మొత్తం కుదిలేసా. అది 143 రాజు రోస్టింగ్ ఛానల్ youtube ఉంటుంది, అది కూడా ఒకసారి వెళ్ళి చూసేయండి. కాపీరైట్ ఇంకా ఉంది, అది రిమూవ్ చేయలేదన్నమాట, ఇంకా అలా ఉంచేసాను దాన్ని అయితే. నెక్స్ట్ ఏం చేశానంటే ఇంకా బీటెక్ ఎంటర్ అయ్యాను. బీటెక్లోకి వచ్చా. బీటెక్ ఇంకా చదువుతూ ఉండగా మళ్ళీ దీని వైపే ఉండేది అనమాట నాకైతే. వీడియోస్ చేయాలి, వీడియోస్ చేయాలి, ఆ ఒక్క తాటి తప్పనిచ్చి ఇంకేది ఉండేది కాదు. ఇంకా తర్వాత ఏం చేశానంటే ఇంకా బస్సులో వెళ్తుండగా నా ఛానల్ అయితే క్రియేట్ చేశాను. కొత్త ఛానల్ పెట్టాలి, youtube ఎలాగైనా సక్సెస్ కొట్టాలనేసి అయితే కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేశాను. ఏం ఛానల్ పెడదామనేసి థింక్ చేస్తా ఉంటే ఎలా థింక్ చేశానంటే, ఎలాగో నేను కాలేజ్కి వెళ్తున్నాను, college kurrodu, college kurrodu ఇదైతే బాగుంది కదా అనేసి ఇంక ఈ ఛానల్ అయితే ఇంకా నేమ్ అయితే ఫిక్స్ చేశాను. ఫిక్స్ చేసి కాలేజీలో వీడియోస్ చేసేవాడిని అనమాట నేను మా ఫ్రెండ్స్తో. అప్పట్లో నా వీడియోస్కి 100 200 వ్యూస్ వస్తూ ఉంటే చాలా ఎక్కువ అనుకునేవాడిని. నిజంగా 100 వ్యూస్ వచ్చినాయి అంటే ఇంకా చాలా ఎక్కువ అనుకునేవాడిని నేనైతే. పర్లేదురా బాగా చూస్తున్నారు అనేసి అయితే అనుకునేవాడిని. ఆ తర్వాత తర్వాత కొద్ది కొద్దిగా వీడియోస్ వెళ్ళడం స్టార్ట్ అయినాయి. 1000 మంది చూసేవారు అనమాట. ఈ 1000 మంది చూస్తా ఉంటే ఇంకా చూడండి నాలో హ్యాపీనెస్ మామూలుగా లేదు అప్పట్లో అయితే. 1K అంటే చాలా ఎక్కువ నిజంగాను. ఇప్పుడు స్మాల్ నాకు మహా అయితే సబ్స్క్రైబర్స్ ఎంత ఉండేవారంటే 300-400 మంది ఉండేవారు ఈ college kurrodu అకౌంట్కి. అప్పట్లో 1K views వెళ్ళి అంటే మరి చెప్పుకోండి చాలా ఎక్కువే. అలా వెళ్తా వెళ్తా సైకిల్ రైడ్ అయితే స్టార్ట్ చేశాను. సైకిల్ రైడ్ స్టార్ట్ చేశాక అది కంప్లీట్ అయిపోగానే ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చి చూస్తే ఒక్క చిల్లి కావలేవు నా దగ్గర అయితే. ఇంకా ఆ టైంలోనే అనుకున్నాను అనమాట, ఇంటి దగ్గరుండే వీడియోస్ చేద్దాం, కొన్ని రోజులు ఇంటి దగ్గరుండి వీడియోస్ చేద్దాం అనేసి అయితే ఇంకా డైలీ బ్లాగింగ్ అయితే స్టార్ట్ చేశాను. చెరువు పనులు ఉంటాయి కదా, చెరువుకి వెళ్ళేవి వీడియో తీసి పెట్టేవాడిని. అవి అయితే లక్షల్లో వ్యూస్ వచ్చాయి అనమాట. చాలా బాగుండేది నిజంగాను. డైలీ చెరువు పనులకి వెళ్ళడం, వీడియోస్ పెట్టడం, ఇంటికి వచ్చి ఎడిటింగ్ చేసి వీడియోస్ పోస్ట్ చేసేవాడిని. ఇంకా అది బాగానే ఉండేది, లక్షల్లో వ్యూస్ వెళ్ళి యూట్యూబ్లో ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. చాలా బాగా అనిపించేది నాకైతే. ఒక్కసారిగా 1K దాటేసి ఏకంగా లక్షల్లో వ్యూస్ అంటే చాలా కష్టం. అలాంటిది లక్షల్లో వ్యూస్ వచ్చి అలా వెళ్తా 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 మనకి 1K దాటేసి 2K కూడా కంప్లీట్ అయిపోయారు సబ్స్క్రైబర్స్ ఆ టైంలో. ఇంకా వెంటనే ఇంకా నా మీద నాకు నమ్మకం వచ్చింది. స్టార్టింగ్ లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు అందరూ అనుకుంటే ఒకటే ఒక్క మాట, వీడికి యూట్యూబ్ లో మనీ వస్తాయా, ఎందుకురా పిచ్చోళ్ళ చేసుకుంటున్నారు అనేసి అయితే చాలా మంది అనేవారు అనమాట. అవేం పట్టించుకోకుండా నేను యూట్యూబ్ ను అయితే నమ్ముకుండి యూట్యూబ్ లోనే వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. పక్కా 3 years తర్వాత ఇప్పుడైతే నాకు కొద్ది కొద్దిగా రెవెన్యూ అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి మా ఫైనల్లీ ఇంత మనీ అయితే మనకైతే వచ్చింది యూట్యూబ్ నుండి. కేవలం యూట్యూబ్ నుండే ఇంత మనీ అయితే సంపాదించాం. 3 years కష్టపడ్డా కదా, ఇవి చూస్తా ఉంటే నా కళ్ళల్లో హ్యాపీనెస్ అసలు మామూలుగా లేదు. ఇదిగోండి మనం సంపాదించిన first payment. చాలా కష్టం మామ. యూట్యూబ్ లో ఇలా వీడియోస్ చేస్తారు, వెంటనే మనీ వచ్చేస్తాయి అనేసి అయితే చాలా మంది అనుకుంటారు. చాలా కష్టం. ఈ మనీ నా చేతుల్లోకి రావడానికి 3 years పట్టింది. 3 years కష్టపడితే గానీ ఈ మనీ నాకు చేతుల్లోకి రాలేదు. మీరు అందరూ అనుకుంటారు యూట్యూబ్ లో వీడియోస్ పెట్టంగానే వెంటనే మనీ వచ్చేస్తాయి అనేసి. చాలా కష్టం, నైట్ పగలు నిద్ర ఉండదు, వీడియోస్ వెంటనే వెంటనే పోస్ట్ చేయాలి, ఇవన్నీ పెద్ద తలకపోటు మామ. యూట్యూబ్ లో అందరూ అనేది ఏంటంటే యూట్యూబ్ నుండి వచ్చిన మనీని డైరెక్ట్ గా చెప్పకూడదు, ఇండైరెక్ట్ గా చెప్పాలని అయితే అంటా ఉంటారు.
నేనైతే చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక పెన్ ఉంది, ఆ పెన్ వాల్యూ ఒక 1000 అయితే అలాంటి 10 కొనొచ్చు. అంత మనీ అయితే మనకి youtube నుండి, ఇదిగోండి youtube నుండి వచ్చిందనమాట. మనకైతే ఒక పెన్ వాల్యూ ఒక 1000 అయితే అలాంటి 10 కొనొచ్చు, అంత మనీ అయితే వచ్చినాయి. ఇంతకీ మెయిన్గా చెప్పాల్సింది వచ్చేసి ఇవన్నీ youtube నుండి రాలేదు నాకైతే. youtube ఇంకా మానిటైజేషన్ నాకు కంప్లీట్ అవ్వలేదు. కాకపోతే ఈ మొత్తం వచ్చేది ఏంటంటే నేనైతే ప్రమోషన్లు అయితే చేస్తున్నాను. ఈ ప్రమోషన్ ద్వారా వచ్చిన మనీ అనమాట ఇవి అయితే. చూడండి మామ, నా ఒకప్పుడు నేను అందరి వీడియోస్ చూస్తూ ఉంటే నాకు కూడా ప్రమోషన్ వస్తుందా లేదా అనేసి అయితే అనుకునేవాడిని. ఫైనల్లీ ఇంత మనీ అయితే ఇప్పుడు దాకా అయితే నేనైతే సంపాదించాను. చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే ఇంత మనీ అయితే సంపాదించాను. ముందు ముందు అయితే ఇంకా సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే అయిపోండి. అదన్నమాట ఈ వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటా బాబా.